అంటే జగన్మోహన్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ పట్ట పాస్ పుస్తకాలపై సరిహద్దుల రాళ్లపై నా పేరు ఫోటో ఉంటే తప్పు ఏంటి అది ఇదని మాట్లాడుతున్నారు. దాని మీద మీరేమంటారు?
మా పట్టాదారు పాస్ పుస్తకాల మీద సరిహద్దురాలు అంటే అది మా ప్రాపర్టీ, పబ్లిక్ ప్రాపర్టీ, అది జనాల ప్రాపర్టీ, సొంత ఆస్తు. సొంత ఆస్తుల మీద నీ ఫోటోలు, సరిహద్దురాల మీద నీ ఫోటోలు ఎందుకు వేయించుకుంటావు? నీ ఆస్తుల మీద వేరే వాళ్ళు వేస్తే నువ్వు ఊరుకుంటావా? ఇంత మటుకు ఎప్పుడైనా ఉందా? ఇన్నేళ్లలో మేము చూసినాక ఎప్పుడైనా ఏ సీఎం అయినా వేసుకున్నాడా? అందులో నిన్ను నమ్మటాక నువ్వు ఆర్థిక నేరగాడి. వాళ్ళ పట్టాదారు పాస్ పుస్తకాలు నీ ఫోటో వేస్తావు, సరిహద్దురాల మీద నీ ఫోటోలు వేస్తావు, రేపు నీదని నువ్వు ఆక్యుపై చేసినా చేస్తావు. అది అసలు కరెక్ట్ కాదు కదా. అది ఏ రాజ్యాంగంలో లేదు. మన ప్రాపర్టీ, మా ఆస్తుల మీద నువ్వు ఎంత సీఎం అయితే నీ ఫోటో ఫోటోలు ఎలా ఉంటాయి? ఇంతకుముందు ఏ సీఎం అయినా వేసుకున్నాడా? నిన్ను నమ్మి అసలు అసలు ఎందుకు ఎందుకు ఉండాలి నీకు? నువ్వు పెద్ద గొప్ప సంఘ సంస్కర్తవా? నేను పెద్ద స్వాతంత్ర సమరం, నువ్వు ఎవరు అని నీ వేస్తారు? ఆఫ్టర్ ఆల్ సీఎం నువ్వు ఫైవ్ ఇయర్స్ సీఎం గా చేసావు. సీఎం గా చేసినంత మాత్రం నా ఆస్తి మీద పట్టారాల మీద నీ ఫోటోలు ఎందుకు వేస్తారు? ఎందుకు వెయ్యాలి? మా ప్రాపర్టీస్ మీద నీ ఫోటోలు ఎందుకు?
అంటే ఇప్పుడు వాళ్ళు ఒక మాట మాట్లాడుతున్నారు, డబ్బుల మీద గాంధీ గారి ఫోటో ఉన్న తప్పులేంది, పట్ట పాస్ పుస్తకాలు చేయగా జగన్మోహన్ రెడ్డి ఫోటో ఉంటే తప్పు ఏంటని ycp నేతలు మాట్లాడుతున్నారు.
అవునండి, గాంధీ గారు స్వాతంత్రాన్ని తీసుకొచ్చాడు. మనం బ్రిటిష్ వాళ్ళ పరిపాలనలో మనం ఎన్నో, వాళ్ళు మన ఇండియా వచ్చి మన అనదొక్కేసి బ్రిటిష్ వాళ్ళ అరాచకాన్ని అడ్డుకొని ప్రాణాలకు గాంధీ తాత గారు పోరాడాడు. ఎంత గాంధీ తాత ఒక్కటి స్టార్ట్ చేశారు స్వాతంత్ర ఉద్యమం, దాంతో కొన్ని వేల మంది కదిలేరు. మన స్వాతంత్రాన్ని తీసుకొచ్చాను కూడా ఆయన గౌరవంగా ఫోటో వేశారు. నువ్వేం చేసా? నువ్వే నువ్వేం స్వాతంత్రం అసలు నువ్వెవరు అని అసలు గాంధీ గారితో పోల్చుకుని గాంధీ గారిని అవమానించాడు జగన్మోహన్ రెడ్డి. నువ్వు ఒక ఆర్థిక నేరగాడివి, నువ్వు పెద్ద క్రిమినల్, నువ్వు ఆర్థిక నేరగాడు, నీకు రక్తదాహం ఎక్కువ. గాంధీ తాత గారు శాంతి కోరుకున్నాడు, అహింస కోరుకున్నాడు. ఒక చెంప మీద కొడితే ఇంకో చెంప చూపించమన్నాడు. నీకు మళ్ళీ ఇది నీకు మళ్ళీ అరాచకం చేయలే. అసలు గాంధీ తాత ఎక్కడ, నువ్వెక్కడ? ఆయనతో పోల్చుకుని నిజంగా ఇది గాంధీ గారిని అవమానించాడు జగన్మోహన్ రెడ్డి. వాళ్ళ ycp నాయకులు గాంధీ గారిని అవమానించారు. నిజంగా ఇప్పుడు గాంధీ గారి విగ్రహాలను పాలాభిషేకం చేయాలి ycp వాళ్ళ నాయకులు మాట్లాడే మాట్లాడి. గాంధీ గారిని అవమానించారండి ycp నాయకులు. గాంధీ గారు ఎక్కడ, నువ్వు జగన్మోహన్ రెడ్డి నువ్వెక్కడ?
వాళ్ళు ycp వాళ్ళు అలా మాట్లాడుతున్నారు, డబ్బులు చూపించేసి గాంధీ గారి ఫోటో ఉంటే తప్పులేంది అని అలా మాట్లాడుతున్నారు.
అవును, అదే గాంధీ గారు ఎక్కడ, నువ్వెక్కడని మేము అడుగుతున్నాం. గాంధీ గారు ఒంటి మీద చొక్కా కూడా వేసుకోలే, ఆయన ఆస్తులు త్యాగం చేశాడు, మన దేశాన్ని స్వాతంత్రం కోసం పోరాడాడు. నువ్వేం చేసావు? నీ నాయకుడు ఏం చేశాడు? ఆర్థిక నేరాలు చేశాడు, రక్తపాతం. మీ నాయకుడు రక్తదాహం ఎక్కువ, ఆర్థిక నేరకుడు, పెద్ద క్రిమినల్. మీ నాయకుడు డెడ్ బాడీలు కావాలి, అలాంటి వాడి ఫోటోలు ఎలా ఎత్తారు? అసలు ఆయనకి ఈయనకి ఎక్కడ పోలిక అదే అనేది. ఇప్పుడు గాంధీ గారిని అవమానించారు ycp నాయకులు. వాళ్ళకి నిజంగా చిత్తశుద్ధి ఉంటే వాళ్ళ మాటలు వెనక్కి తీసుకుని అది చెప్పాలి.
ఎందుకని ఎలా మాట్లాడుతున్నారు అంటారు మేడం ycp వాళ్ళు?
వాళ్ళకి అహంకారం అండి, వాళ్ళకి బలుపు మదం అహంకారం అంతే. వాళ్ళు ఏదో ఒకటి మాట్లాడాలి, అధికారం పోయింది ఏదో ఒకటి మాట్లాడి మాట్లాడే మాట. వాళ్ళ అహంకారం ఇంకా దిగలేదు, ప్రజలు ఈడ్చుకుంటున్నారు దిగలే వాళ్ళకి అహంకారం. ఆ తొందరలోనే దిగే రోజులు వస్తాయి అనుకోండి. ఇలాగే మాట్లాడుతూ ఉంటే ప్రజలు ఈసారి పదకొండు కూడా ఇవ్వరు, అప్పుడన్నా దిగుద్దాం చూడాలి. వాళ్ళకి అహంకారం ఏమాత్రం దిగలా, తగ్గలేదు.
అంటే ఇప్పుడు మళ్ళీ పాదయాత్ర చేస్తాను అది ఇది అని మళ్ళీ అంటున్నాడు, మళ్ళీ ముఖ్యమంత్రి అవుతాను, బట్టలు నొక్కాను నేను అది ఇది అని మాట్లాడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి.
పగటకర్లేనండి. ఆయన పాదయాత్ర చేసినా మళ్ళీ ముఖ్యమంత్రి అవడం అనేది పగటకర. పాదయాత్రకి ఎంత స్పందన ఉంటుందో చూడండి. పేటిఎం బ్యాచ్ పెట్టుకుని తిరగాల్సిందే కానీ పబ్లిక్ గా అయితే రారు వీళ్ళు. ప్రతి ఈ రోజు ఆయన పుట్టినరోజు కూడా పేటిఎం తీసుకొచ్చి తీసారు. మొన్న ఆ గొరిపోతు తలకాయ నరికి వాళ్ళ రక్తదాహాన్ని చూపించారు. వాళ్ళు ఏ ప్రోగ్రామ్ చేసినా జనాలు డబ్బులు తీసుకురావాల్సిందే. పబ్లిక్ వచ్చేది లేదు, వాళ్ళ పాదయాత్ర స్వచ్ఛందంగా ప్రజలు వచ్చేది లేదు, ఈయన ఇంకోసారి ముఖ్యమంత్రి అయ్యేది లేదు. పగటికర్రలు, అంతకంటే ఏం లేదు.